నీ తలరాతను నీవే రాసుకో. వంద కోట్లకు అధిపతి అయినా ఒక్క నిమిషం ఆయుసు కొనలేవు. కోట్లకు వారసునివైనా ఊపిరి పోగానే ఊరి బయట పారేస్తారని తెలుసుకో. లక్షాధికారివైనా భిక్షాధికారి అయినా శ్మశానంలో ఇద్దరూ సమానమే. వంద మంది డాక్టర్లు నీ వెంట ఉన్నా నీ పరలోక ప్రయాణం ఆపలేరు. యావత్ ప్రపంచాన్ని జయించగలిగినను మృత్యువుని జయించలేవని తెలుసుకో. కాలం విలువైనది. రేపు అనుదానికి రూపు లేదు. మృత్యువుని జయించలేవని తెలుసుకో. లక్షల కోట్లు ఉన్నాయని మురిసిపోవద్దు. ఆ లక్షల కోట్లు నీ వెంట రావని తెలుసుకో. నీవు తిన్నది మట్టిపాలు, ఇతరులకిచ్చింది నీ పాలని తెలుసుకో. నీవు దాచుకున్నది జారిపోతుంది. ఇతరులకిచ్చి సహకరించినది నీ ఖాతాలో జమవుతుంది. ఈనాడు నీవు నా సొంతం అనుకున్నదంతా నిన్న మరొకరి సొంతం, రేపు మరొకరి సొంతం కాగలదు. కారు లేదని చింతించకు, కాలు ఉన్నందుకు సంతోషించు. కోట్లు లేవని చింతించకు, కూటికి ఉంది గదా అని సంతోషించు. భోగాలకు ఖర్చు చేసి రోగాలను తెచ్చుకోకు. మంచి పనులకు ఖర్చు చేసి పుణ్యాన్ని పెంచుకో. ఆ పుణ్యమే నీ రాతను నిర్ణయించును.